నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ జగన్మోహన్ రెడ్డి మరోసారి కొత్త కుట్రలకు తెరలేపుతున్నారనేటువంటి చర్చ అయితే ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతుంది. మరి ఏ రకమైనటువంటి కుట్రలు చేస్తూ ఉన్నారు, ఏ విధంగా ప్రజలను మళ్ళీ మోసం చేసేటువంటి చర్యలకు పూనుకుంటా ఉన్నారు అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, ప్రధానంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఎన్నికలు, ఓట్ల రాజకీయం చేయడానికి, ప్రజలను మళ్ళీ మభ్యపెట్టేందుకు కుట్రలు చేస్తున్నారు అంటూ చర్చలు కూడా జరుగుతున్నాయి. అంటే ఏ రకమైనటువంటి కుట్రలు అవి, ఏంటి?
అంటే సతీష్ గారు, ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, రాజధాని అమరావతి అంగుళం కూడా తరలించలేడు అతను, అది వాస్తవం. మరి అలా అన్నీ ఇక్కడ అతనికి సంపాదన లేదు. ముఖ్యంగా అతను ఏంటంటే రాజకీయం కూడా వ్యాపారంగా చూసుకునే వ్యక్తి అతను కానీ అతని మనుషులు కానీ ఏది చేసినా కూడా మాకేంటి అని ఆలోచిస్తారు తప్ప రాష్ట్రానికి ఏంటని ఆలోచించరు. నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలల ఈ రోజుతో పోల్చుకుంటే పదిహేనవ రోజు. అంటే ఇప్పటి వరకు ఆయన చేసిన విధ్వంసాన్ని చూసుకుంటా ఉంటే ఆంధ్ర రాష్ట్రానికి గతంలో ఎవరు చేయలేదు, భవిష్యత్తులో ఎవరు కూడా చేయకపోవచ్చు కూడా, అట్లా జరిగింది. అంటే అన్ని అవకాశాలని ఆయన నిర్వీర్యం చేసుకుంటూ రాజధాని ప్రాంతం కావచ్చు, అలాగే అతను చెప్తున్నటువంటి మూడు రాజధాని విశాఖపట్నం కావచ్చు, మరి కర్నూలు ప్రాంతం కావచ్చు, ఇవన్నీ చూసుకుంటా ఉంటే విధ్వంసానికే ప్రాముఖ్యత ఇచ్చాడు. బెదిరించి భయపెట్టి భూముల్ని స్వాధీనం చేసుకొని తన మనుషుల ద్వారా దాన్ని సొమ్ము చేసుకున్నారు. రమారమి నాకు ఇప్పుడు ఈరోజు ఈనాడులో వచ్చిన పత్రికలో వచ్చిన దాన్ని చూసుకుంటా ఉంటే ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు కనపడతా ఉన్నాయి అధికారికంగా. అనధికారికంగా చూసుకుంటా ఉంటే యాభై అరవై వేల కోట్ల రూపాయల భూములు వాళ్ళు దౌర్జన్యంగా స్వాధీనం చేసుకున్నారని చెప్పని వినిపిస్తున్నటువంటి మాట. మరి అంతలో ఎంత నిజం ఉందనేది ప్రభుత్వం మారబోతుంది కాబట్టి మారిన తర్వాత ఇవన్నీ బయటకు వస్తాయని చెప్పని ఆ భయం కూడా ఉంది వాళ్ళకి. ఇప్పుడు చూస్తూ ఉంటే మీరు అన్నట్టు మూడు రాజధానులు, మళ్ళీ ఈరోజు వైవి సుబ్బారెడ్డి గారు కూడా మాట్లాడటం కూడా జరిగింది.
అవును, హైదరాబాద్ని ఉమ్మడి రాజధానిగా కొనసాగించాలని రాజ్యసభలో నేను ప్రతిపాదన పెడతాను.
అంటే వీళ్ళు చూసుకుంటా ఉంటే వీళ్ళకి చిత్తశుద్ధి అనేది లేదు. ఒక చిన్న ఉదాహరణ, ఇప్పుడు న్యాయ రాజధానిగా కర్నూలుని చేస్తా అన్నాడు, దానికి సంబంధించిన విశ్వవిద్యాలయం వస్తే తీసుకొచ్చి మంగళగిరిలో పెట్టాడు. అంటే వాళ్ళు రాజధాని ఎక్కడుంటే అక్కడే పెడతారు. ఈయన సరిగ్గా చూపించలేదు కాబట్టి వాళ్ళు ఇదే రాజధాని అని నిర్ణయానికి వచ్చారు. అందుకే నేను అన్నాను, అంగుళం కూడా కదలించలేడు ఆయన. ప్రాంతీయుల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి రేపు ఎన్నికల్లో పబ్బం గడుకోవడానికి తప్ప ఒకసారి నమ్మారు, రెండుసార్లు నమ్మారు, నానాపులి సామెత అయిపోయింది ఆయన పరిస్థితి. ఈరోజు ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు. చెప్పిన అబద్ధాలన్నీ ఆ రోజు నిజం అనుకున్నారు. చేస్తానని చెప్పిన దాన్ని బట్టి ఓహో చేయొచ్చేమో అని భావించారు. అతనికి ఆర్థిక ఇబ్బందులు లేవు కదా, బాగా ఆర్థికంగా ధనవంతుడే కదా ఆయన, మరి ఆయనకి ఈ మోసాలు చేయాల్సిన అవసరం లేదని అంటున్నాడు కాబట్టి న్యాయంగా పరిపాలిస్తానని అంటున్నాడు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం అతనికే మనం అవకాశం కల్పిద్దామని చెప్పి ప్రజలు కూడా విశ్వసించారు. చెప్పిన అబద్ధాలన్నీ నమ్మారు. ఈరోజు మీరు ఒక చిన్న ఉదాహరణ, ఆ రోజు విశ్వవిద్యాలయాలకు వెళ్ళాడు, కళాశాలలకు వెళ్ళాడు, విద్యార్థిని విద్యార్థులను రెచ్చగొట్టాడు, ప్రత్యేక హోదా తీసుకొస్తా అన్నాడు. మరి రా ఆయన ప్రమాణ స్వీకారం చేయగతలికే దాని మీద ఏం మాట్లాడాడో మా అందరికీ తెలుసు. మరి పోరాటం చేస్తా అన్నాడు, పులివెందులకి ఇట్లకి మధ్య జరుగుతున్న పోరాటం అని చెప్పని ఆ రోజు ప్రజల్ని తన వైపు తిప్పుకోవడం కూడా జరిగింది. సరే, ఎవరిది మంచిగా ఎవరిది చెడా అని తీసేస్తే ప్రజలు ఆయన చెప్పింది నమ్మారు, అవకాశం కల్పించారు. ఈరోజు చూసుకుంటా ఉంటే ఒక విషయాన్ని ప్రజలందరూ కూడా క్షుణ్ణంగా అర్థం చేసుకుంటున్నారు. అంతకుముందు వాళ్ళు ఒక ప్రచారం చేశారు ఎన్నికల ముందు. సరే, అబద్ధాలు చాలా చెప్పారు. ఇంకో ప్రచారం ఏంటంటే బై బై బాబు. ఇప్పుడు ఆయన సొంత చెల్లెలే బై బై జగన్ అంటుంది. అంటే ఇక్కడ కానీ బై బై జగను అని చెప్పని అనేదానికి మళ్ళీ రావాలని చెప్పి వాళ్ళైతే కోరుకుంటున్నారు కదా, మళ్ళీ తిరిగి అధికారంలో రావాలని చెప్పని. కాకపోతే నాకు తెలిసిన సమాచారం ప్రకారం మళ్ళీ చర్లపల్లి జైలు వాళ్ళు రండి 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 అని పిలుస్తున్నారు అనిపిస్తుందండి. కాబట్టి అధికారం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి కావాలి. ఎందుకంటే తన మీద ఉన్నటువంటి అభియోగాల నుంచి తప్పించుకోవాలన్నా కూడా ముఖ్యమంత్రి పీఠాన్ని అడ్డం పెట్టుకొని ఇన్ని సంవత్సరాలు కనీసం న్యాయస్థానాల గడప కూడా తొక్కని వ్యక్తి మళ్ళీ దాన్ని అలా కొనసాగించాలి అంటే ఆయనకు అధికారం కావాలి. కానీ ఈరోజు రాష్ట్ర ప్రజలకి తిరిగి వాళ్ళు స్వతంత్రంగా బతకాలన్నా, ఉద్యోగాల కల్పన రావాలన్నా, లేదంటే పరిశ్రమలు రావాలన్నా, మరి పట్టిసీమ ద్వారా కావచ్చు, పులిచింతల కావచ్చు, సంపూర్ణంగా ఇది పూర్తి చేసుకొని, పట్టిసీమ ఎటు పూర్తి అయిపోయింది, పులిచింతల పులిచింతల చిన్న చిన్నవి ఉండే అవి కూడా పూర్తి చేసుకోవాలి. పోలవరం అన్నిటికంటే ముఖ్యమైనటువంటి పోలవరం పూర్తి చేయాలన్నా కూడా, రాజధాని నవనగరాల నిర్మాణం జరగాలన్నా కూడా chandrababu naidu గారు రావాలని చెప్పని ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళు ఎన్ని మాయ మాటలు చెప్పినా, ప్రజల్ని ఎన్ని నమ్మబలికినా, ప్రజల్ని ఎంత మోసం చేసినా కూడా ప్రజలు ఈయన మాటలు విశ్వసించే పరిస్థితుల్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా లేరు.
సార్, అంటే ప్రధానంగా ఈ రోజున వైవి సుబ్బారెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు చూస్తే మాత్రం అంటే ఏంటి మళ్ళీ ప్రజల్లో విద్వేషాలు రెచ్చగొట్టి లేదంటే ఒక సెంటిమెంట్ని రాజేసి తద్వారా రాజకీయ లబ్ధి పొందుదాం అనేటువంటి ఆలోచన అనుకోవాలా, ఎట్లా చూడొచ్చు?
రాజధాని విషయం ఉధృతంగా జరుగుతున్న సమయంలోనే రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి నాడు లాగి చెంపకాయ మీద కొట్టినట్టు ప్రజలు ఒక తీర్పు ఇచ్చారు. సతీష్ గారు మర్చిపోయినట్టున్నారు మీరు కూడా. శాసనమండలి ఎన్నికల్లో వీళ్ళు అనుకున్నటువంటి మూడు జా రాజధాని ప్రాంతంలో రాయలసీమలో రెండు జరిగినాయి, ఉత్తరాంధ్రలో ఒకటి జరిగింది. మూడిట్లో కూడా మాడు పగిలిపోయేటట్టు ప్రజలు తీర్పు ఇచ్చారు. ప్రజలు చాలా స్పష్టంగా ఉన్నారండి. ఈరోజు ప్రతిపక్షాలను కలిసి రమ్మంటుంది ప్రజలే, chandrababu naidu గారిని తిరిగి ముఖ్యమంత్రి చేయాలనుకుంటుంది ప్రజలే. ప్రజల అభిప్రాయానికి అనుగుణంగా మీరు నడవండి అని చెప్పని ఈరోజు ప్రజలే న్యాయ నిర్ణేతలై వాళ్ళే ముందుకొచ్చి పార్టీలు నడిపించే పరిస్థితి వచ్చింది. కాబట్టి వీళ్ళు చెప్తే ప్రాంతీయ తత్వాలు రెచ్చగొట్టి గొడవలు చేయాలనుకుంటే లేదండి. అమరావతి రైతుల గురించి మీకు ఒక విషయం చెబుతాను నేను. సహజంగా అతను అనుకున్నది ఏంటంటే అతను ఎటు విధ్వంసాన్ని నమ్ముకుంటాడు కాబట్టి రాజధాని రైతులను కూడా అలానే రెచ్చగొట్టి వాళ్ళు కనుక విధ్వంసానికి పాల్పడితే దాన్ని అడ్డం పెట్టుకొని చూసారా వీళ్ళకి స్వార్థం ఉంది, వాళ్ళు దీనికి ఇంత విధ్వంసం చేస్తున్నారు, రేపు పొద్దున రాజధాని వస్తే ఏం చేస్తారనే అపోహ కల్పించడానికి ఆయన విశ్వ ప్రయత్నాలు చేసినా కూడా వాళ్ళు శాంతియుతంగా అహింసా మార్గంలోనే వాళ్ళ ఉద్యమాన్ని నడిపి ఉద్యమాన్ని నడిపి ప్రజలకి రెండు విధాలా వాళ్ళు రక్షణ చేశారండి. ఒకటి రాజధాని ఇచ్చారు, రాజధాని ఇచ్చి ప్రజలకు రాజధాని లేని ప్రాంతం లేదని చెప్పని, ఇది రాజధాని అని చెప్పని భూములు దానం చేశారు. రెండోది విద్వేషాలకు రగల్చకుండా వాళ్ళు ఉద్రేకాలకు పోకుండా శాంతియుతంగా ఉండడం వల్ల రాష్ట్రం రావణ కష్టం కాకుండా మిగిల్చారు. ఈ రెండు విషయాలు నిజంగా అమరావతి మహిళా తల్లులకు కావచ్చు, రైతులకు కావచ్చు, పోరాట యోధులకు కావచ్చు శిరసు వంచి నమస్కరించాలి మనం. వాళ్ళందరికీ పాదాబంధనం కూడా చేస్తున్నాను. ఎందుకంటే రాష్ట్రాన్ని కాపాడారు వాళ్ళు, రెండు విధాలుగా కాపాడారు. రాజధానికి భూములు ఇచ్చి కాపాడారు, రాజధా రాష్ట్రం కోసం అని చెప్పి ఐదు కోట్ల మంది. కానీ ఈరోజు రాజధానిలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వీళ్ళు ఎంత రెచ్చగొట్టినా, వాళ్ళు ఎంత ఇబ్బందులు పాలు చేసినా, ఎన్ని అభియోగాలు మోపినా, వాళ్ళని తీసుకెళ్ళి చెరసాలలో పెట్టినా వాళ్ళు మాత్రం ఎక్కడా రెచ్చిపోకుండా శాంతియుతంగానే ఉద్యమం చేస్తూ రాష్ట్రాన్ని కూడా కాపాడారండి. ఇది మాత్రం నిజంగా అభినందనీయం. ఇప్పుడు మళ్ళీ మీరు అన్నట్టు ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టాలని ప్రయత్నం చేసినా కూడా గతంలో సఫలీకృతం కాలేదు కాబట్టి ఎన్నికల సమయంలో వాళ్ళ వ్యూహంలో భాగంగా రెచ్చగొడతారు వాళ్ళు. మనం ఇంతవరకు గతంలో ఎప్పుడు చూడనటువంటి ఎన్నికలు రేపు చూడబోతున్నాం. ప్రజలు సిద్ధంగా ఉన్నారు, పార్టీలు సిద్ధంగా ఉన్నాయి, వాళ్ళ ఆటలు సాగనీయకుండా చేస్తారు. ఇప్పుడు అధికారులను కూడా చూసుకుంటూ ఉంటే వాళ్ళ ఇష్టమైన అధికారులను బదిలీ చేసుకుంటూ తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్నటువంటి స్థానాల్లో వాళ్ళకి నమ్మిన బంటులైనటువంటి అధికారులు నియమించుకుంటూ, వాళ్ళు బలంగా ఉన్న స్థానంలో తూతూ మంత్రంగా అధికారులను పెట్టుకుంటూ మారుస్తూ ఉన్నారు. ఎన్నికల సంఘం చూడాలి వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారు అనేది. నారా chandrababu naidu గారు కేంద్ర ఎన్నికల సంఘం దగ్గరికి వెళ్ళి మరి పర్చూరు శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు గారు చేసిన పోరాట ఫలితం, పయ్యావుల కేశవ్ గారు చేసినటువంటి పోరాట ఫలితం, దానికి తోడు chandrababu naidu గారు సాక్ష్యాధారాలతో వెళ్ళి కేంద్ర ఎన్నికల సంఘానికి ఇక్కడ జరుగుతున్న అక్రమాలు, దొంగ ఓట్లు, తొలగించిన ఓట్ల గురించి వివరాలు ఇచ్చేసి రమారమి ఇరవై ఐదు వేల మంది పైన ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. ఇప్పుడు ఏదో తూతు మంత్రంగా చూస్తున్నాం తిరుపతి ఎన్నికల సందర్భంగా కొంతమంది అధికారుల మీద వేటేయటం, అలాగే పర్చూరు కావచ్చు, లేదంటే ఉరవకొండలో కావచ్చు జరుగుతూ ఉన్నాయి. కొన్ని జరిగినాయి, రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరగాల. ఆ ఇరవై ఐదు వేల మందిలో కనీసం ఇరవై వేల మందినైనా సరే ఎటు సాక్ష్యాధారాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఎన్నికల దూరంగానూ వాళ్ళకి తగు శిక్ష వేస్తే తప్ప ఎన్నికల సంఘాన్ని కూడా మనం కూడా నిజంగా వీళ్ళు చిత్తశుద్ధితో చేస్తున్నారని చెప్పని అనుకోవడానికి అవకాశం లేదు. ఇక మీరన్న విషయానికి వచ్చేస్తే ఈరోజు తిరిగి మళ్ళీ వాళ్ళు ఎన్నికల్లో గెలవాలని చెప్పని వాళ్ళు ముగ్గురినే నమ్ముకున్నారు. ఒకళ్ళు వ్యవస్థల్ని, రెండు డబ్బుని, మూడు వాలంటీర్లని. దాని ద్వారానే వాళ్ళు మళ్ళీ తిరిగి ఎన్నికల్లో గెలవాలని కోరుకుంటున్నారు. విష ప్రచారాలు చేస్తారు, విద్వేషాలు రెచ్చగొడతారు, విధ్వంసాలు కూడా చేస్తారు. కానీ ప్రజలు జాగరూకులై ఉండి వాళ్ళని ఎక్కడికక్కడ అదుపులో పెట్టేసి తిరిగి chandrababu naidu గారిని, కూటమిని అధికారంలో తీసుకొస్తారని చెప్పి అయితే నేను భావిస్తాను.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఖచ్చితంగా ఎన్నికల్లో రాబోయేటువంటి తీర్పు తమకు ప్రతికూలంగా ఉంటుంది అనేటువంటి అంశం కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఆ స్పష్టతతోటి ఈ రోజున మళ్ళీ ఎన్నికల్లో ఎలా అయినా ప్రజల్ని ఏమార్చి ఓట్లు దండుకోవాలనేటువంటి కుట్రలో భాగంగా సున్నితమైనటువంటి అంశాలను తెరపైకి తెచ్చి తద్వారా విద్వేషాలు రెచ్చగొట్టి దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలి అనేటువంటి ఆలోచనలు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నట్లుగా కనిపిస్తుంది అన్నటువంటి భావన అయితే కనుక ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.